అన్న ఎట్లా ఉన్నా టేస్ట్?
చికెన్ రెసిపీ అయితే స్టార్ట్ చేసినాం. సండే ఫండే చేసుకోవడానికి అయితే మేము బయలుదేరినాం ఈరోజు. ఈరోజు సండే కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఒక చిన్న వీడియో మీకోసం అయితే తీసుకొస్తున్నాం. పొద్దు పొద్దున విలేజ్లలో అయితే సూపర్ ఉంటుంది. మొత్తం పొగ మంచు కనిపిస్తుందో లేదో కానీ క్యాంప్లో నాకైతే మొత్తం ఇట్లా పొగ మంచు కమ్మేస్తుంది దూరం. మనం దూరం ఉన్న పొగ మంచు మనకు కనిపిస్తుంది, మన చుట్టుపక్కల ఉన్న పొగ మంచు అయితే మనకు కనిపించదు. అంటే ఎందుకనంటే మనం దాని దగ్గరలో ఉంటాం కాబట్టి. ఏమైంది సాయి? ఫ్రెండ్స్ ఇక్కడ ముందు చూడండి మొత్తం ఫాగి ఫాగి. ఫ్రెండ్స్ మేమైతే మేము అనుకున్న డెస్టినేషన్కి అయితే వచ్చేసినాం, దగ్గరలో ఉన్నాం. మీకు చెట్లు చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి.
మళ్ళా
ఇంకా తీయాలి కదా సోలార్.
అట్లా తీస్తాడుగా. హలో అన్న. హలో.
ఇవైతే ఖాళీ ఉన్నాయి.
మరి అది టానిక్ వేస్తుంది ఒక లీటర్ కూడా.
నీరానా?
మీరన్నా
నీరా
అంటే కలర్ ఎట్లున్నాయి ఇట్లా ఉంటుందా?
ఇంతే.
సోప్ వేసి కట్టిండట.
సోప్ వేసినాం కదా అట్లా సార్ కలర్ సోప్ లేకుండా సోప్
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా, సోప్ సోప్తోని కలర్ అట్లా వస్తుంది.
ఇలాచి కడుపు.
మీరు ఎప్పుడన్నా తాగితే ఒకసారి కామెంట్ చేయండి. ఈ టేస్ట్ ఎట్లుంటుందో నాకైతే తెలియదు, మీకు తెలిసి అయితే కామెంట్ అయితే చేయండి.
ఉంటే ఇస్తా, ఎంత ఉంటే అంత ఇస్తా. కాయదానికి ఇస్తా. జాలి పట్టుకో.
ఒక కుండ నిండడానికి ఎంతసేపు పడుతుంది?
నిన్న ఐదు గంటలకు కట్టిన, ఇప్పుడు ఇప్పుడు ఇంత పడుతుంది.
ఇంత పడుతుంది. ఒక కుండ నిండుతుంది
ఆరు గంటల వరకు,
ఆరు గంటలకు ఒక కుండ,
ఆరు గంటల ఆరు గంటల ఎట్లయితే ఎక్కువ అవుతుంది, పన్నెండు గంటలు పన్నెండు
పన్నెండు గంటల పన్నెండు గంటలు
పన్నెండు గంటలు.
అయిపోతుంది.
పొద్దున ఆరు అవుతుంది.
నిన్న సాయంత్రం కట్టిన, డాడీ ఫోన్ చేసిన.
అంటే రోజుకి ఎన్ని కుండలు వెళ్తాయి?
రోజుకు వెళ్తే ఇది కాదు, ఇది
అన్నీ
అన్ని అన్నీ వెళ్తాయి కదా, పది కుండల దాకా వెళ్తాయి.
వెళ్తే పది పన్నెండు వెళ్తాయి.
ఒక కుండలు నాలుగు లీటర్లు
ఎక్కువ ఉంటుంది, ఐదు ఉంటుంది,
ఐదు
కుండ దాదాపు ఐదు లీటర్లు.
ఒకటి నాలుగు ఒకటి ఐదు ఉంటుంది, అట్లా ఎక్కువ తక్కువ.
ఐదు.
ఇప్పుడు చెట్టు ప్యూరు ప్యూర్ ఉంటుంది కదా. ఇప్పుడే తర్వాత.
ఒకసారి టేస్ట్.
ఇవి పట్టుకోము.
ఇది ఎప్పుడు కట్టింది?
నిన్న సాయంత్రం ఐదు గంటలకు కట్టిన,
ఆహా,
అయితే ఇప్పటి వరకు ఇంత పడ్డది.
ఇక పన్నెండు గంటలు ఒక
పన్నెండు గంటల వరకు ఇట్లా డ్రాప్స్ వస్తుంది కదా,
డ్రాప్ డ్రాప్ అంటే ఇక అది ఈ టైం అవుతుంది.
జమ అవుతుంది ఇట్లా.
ఆ. మనం ఒక్కసారి అది చెక్కితే ఎన్నిసార్లు వస్తుంది?
మూడు నెలలు వస్తుంది.
మూడు నెలలు. ఒక్కసారి చెక్కితే మూడు నెలలు వస్తుందా?
ఇవి ఇప్పుడు ఇవాళ ఇవి గీసిన, ఇవి నిన్న గీసిన, ఇవాళ అటు గీస్తా, లోపల గీస్తా.
మంచి. అవు అవు
ఇవి సగం అవి సగం, ఇరవై చెట్లు.
అవి సరే. అంటే ఇది ఒక్కసారి గీసింది మూడు నెలల దాకా కళ్ళు వస్తుంది.
ఇది ఒక్క చెట్టు మనకు మూడు నెలలు ఇస్తుంది.
చెట్టు
అవును, ఇది ఇప్పుడు నిన్నటిది, నిన్నటిది.
గ్యాస్ అయి ఉంటుంది కా.
ఇట్లా మూత తీసిన, ఇది మూత తీసి పెట్టిన రాగానే
ఆ, ఆ. ఆహా, ఒకసారి తీసి పెట్టినావు అన్నట్టు.
అట్లా, లేకపోతే ఇట్లా వంగుతుంది ఇట్లా.
ఆ, పొంగుతుంది పొంగుతుంది.
అది కూడా మంచిగా ఉంది.
సేమ్ అట్లా ఉంటేనే ఇస్తాను, లేకపోతే అయినా కాడికి తీసుకుపోమంటారు.
అన్న ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా?
నేనా అన్న, నేను ఒక ముప్పై సంవత్సరాలు అవుతున్నాను.
ముప్పై సంవత్సరాలు.
ఏడ ఏడుంటారు మీరు?
ఇక్కడనే లోకల్,
లోకలా? ఆహా, లోకల్ ఏడ?
లోకల్ ఇక్కడ నేరడిగొండ,
ఆహా, అంటే ఏడా ఏ కాలనీలో?
మన వడూరు రోడ్డు, వడూరు రోడ్.
వడూరునా?
అప్పట్లో ఉండే
అంటే మేము ఈడనే ఉండే ఇంతకుముందు.
అట్లనే మాది ప్రాపర్ కామారెడ్డి, ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండిపోతాం.
అయితే వెళ్ళిపోయి మొన్న సూపర్ ఉంది, తీయగున్నది,
ఇట్లా ఇట్లా కొబ్బరి వాటర్ లెక్క అట్లే ఉంటుంది అన్న.
కొబ్బరి వాటర్ లెక్క ఉన్నది మన సేమ్ అంతే ఉంది.
అట్లా ఉంటుంది కదా మళ్ళీ వీళ్ళు రెండు
అన్న ఒకసారి టేస్ట్ చేస్తా.
చేయాలా?
టేస్ట్ చేయి. టేస్ట్ అయితే బాగుంది అన్న. ఎట్లా ఉన్నా టేస్ట్?
నైస్, బాగుందిరా. ఫ్రెండ్స్, మీకు ఎలాంటి మంచి చెట్టు కళ్ళు కావాలని అంటే నేరడిగొండ శబరిమాత గుడి నుంచి ఇటు లోపలికి వస్తే మహాలక్ష్మి అమ్మ టెంపుల్ దగ్గరికి వస్తే అంకుల్ అయితే ఉంటాడు.
మహాలక్ష్మమ్మ టెంపుల్
ప్రొద్దున్న వస్తే ఉంటాడు సెవెన్ వరకు, ఏడు గంటల వరకు అయితే ఉంటాడు చెట్ల దగ్గర.
అంతే సార్.
తర్వాత టైం సెవెన్ దాటిందంటే ఇంటికి వెళ్ళిపోతాడు, మీకు దొరకడం కష్టం అవుతుంది.
అట్లనే ఉండదు.
డిస్క్రిప్షన్లో నంబర్ పెడతాం, మీకు కావాలనుకుంటే అవి నా ఫోన్ నంబర్కి ఫోన్ చేసి పొద్దున్నే రావాలి. నేను తొందరగా వచ్చి తాగుతా అనుకునే వాళ్ళు అయితే వచ్చి తాగొచ్చు. ఇక లేట్ వస్తా అనుకునే వాళ్ళకి మాత్రం కళ్ళు దొరకది, అంటే ప్యూర్ కళ్ళు దొరకది చెట్టుది.
దొరుకుతాయి, అది దొరుకుతాయి, ఇది దొరకదు సార్.
<laughs> చెట్టు నుంచి తీసింది మనకు వెంటనే తీసింది మాత్రం అయితే దొరకది.
మెల్లగా బాపు, ముందు ఉంటాయి, ముందు జాగ్రత్త.
ఇప్పుడు కోసిందేనా? ఇచ్చాడా?
ఇట్లా ఉండాలి మరి.
రమేష్ ఏంది పొద్దున పొద్దున బ్రష్ చేస్తున్నాం?
పొద్దున్న బ్రష్ చేస్తారు రా సీను.
డైరెక్ట్ వచ్చేసి ఫ్రెండ్స్. చలో రమేష్ వస్తున్నా వస్తున్నా.
బ్రష్ దాంతోనే అయింది కదా, మంచిగా ఉంది. ఏది మాస్తున్నారు అది కూడా అట్లనే ఉన్నది, కాకపోతే చేంజ్ అవుతుంది ఇప్పుడు. అది ఆ నుంచి జర్నీకి చేంజ్ అవుతుంది. ఏ మ్యూజిక్ పెట్టేసుకుందాం.
సో గైస్ మనం అయితే పొచ్చార వాటర్ ఫాల్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు చూడవచ్చు
స్కూటీ ఏమో ఇబ్బంది అవుతుందేమో.
మన స్పాట్ ఎక్కడన్నా
ముందున్నది సీను, మస్తు ఉంటుంది.
ఉందన్నా? ఇంతకు ముందు వచ్చినావు మరి?
అబ్బా నువ్వు రాలే,
నేను రాలేనా, మర్చిపోయినా. సాయి వచ్చింది
అందరు వచ్చారు, మీరు దొంగలు ఉన్నారు కంట్లా. అటే పోదాం ఆన్నే, కానీ ఆడ ఎట్లున్నది చూద్దాం ఫస్ట్.
అన్న. ఈ స్పాట్ ఎట్లున్నా మరి?
అన్ని స్పాట్లు మంచిగానే ఉంటాయి సిట్టింగ్కి.
ఎన్నిసార్లు వచ్చినావు మరి?
నువ్వేం రా సీను, నీ ఏమో బద్నాం చేస్తున్నావేం రా కడ్డు. కట్టెలు పట్టుకొని వస్తుండే.
జంగల్నే పట్టుకొని వస్తున్నావేమ్రా నువ్వు?
ఉంటుంది మనతోటి. మళ్ళా ఏదైనా ఉంటే స్పీడ్ పోతున్నా.
దేనికి రా శివ కట్టెలన్నీ?
కట్టెలు మనము చికెన్ కుండ బిర్యానీ చేద్దాం.
కుండ తీసుకొచ్చినావా మరి?
నువ్వు తీసుకొచ్చినావు.
కుండదేలే.
కొన్ని ఆకుల బిర్యానీ చేద్దాం.
చేద్దాం శివ నీకోసం మనం.
చేసుడే మరి.
లెవెల్ కదా. ఉప్పు ప్యాకెట్ కూడా సాయి పెద్దది తీసుకున్నా.
సరిపోతా పెరుగు?
ఏయ్ రైట్,
అంతే ఉంటుంది కానీ ఐదు రూపాయలు లాస్ట్ అన్న, ఐదు రూపాయలు లాస్ట్.
అదే లాస్ట్
ఇంకెంత ఉప్పు కావాలా మరి?
పసుపు
ఇట్లా
ఏ మళ్ళీ
పసుపు ఎంత
కాదులే, మళ్ళీ ఆయిల్ తెద్దాం.
ఆయిల్ వేద్దాం సరేనా?
పసుపు ఎంత
రెండు రూపాయలు పెట్టాలి ఒక రెండు రూపాయలది చిన్న చిన్నది.
సరిపోతా?
సరే పడుతుంది మనం
అవు మరి
స్పెషల్ దావట్లకి.
ఐదు రూపాయలు మస్తు పెద్దగా ఉన్నది.
తిను, నువ్వేం పట్టు గంజ పట్టినావా నువ్వు?
సాల్ట్ మళ్ళీ వేసుకో, కలుపుతా వేస్తావు.
కొంచెం
కారం
ఎయ్ సీన్ ఎయ్.
రైట్ సీన్ మళ్ళీ వేసుకో.
సరిపోతా?
మళ్ళీ ఏం వేసుడు లేదు, కలిపినాక చేద్దాం మనం.
సరిపోతా?
కలిపినాక చూసేద్దాం. మళ్ళీ ఏం వేసుడు ఉండద్దు ఇక ముందు. ఏమంటావు?
ఇప్పుడే ముక్కలు
ఇంకొక ఉల్లిగడ్డ ఉండే కదా, అది కూడా కోసేసిరా
ఉన్నది.
ఇంకొకటి ఉంది.
మరి? అవి వేసే కొన్ని నాలుగు. ఉండను ఉండను ఉండను.
నేనే ఉంచిన అన్న మళ్ళీ తర్వాత ఏ డబ్బులు
రైట్. మేమైతే లొకేషన్ అయితే చేంజ్ చేసి ఇప్పుడైతే మా చికెన్ రెసిపీ చికెన్ రెసిపీ అయితే స్టార్ట్ చేసినాం. మా కుక్ చెఫ్ మొత్తం రగడదందం చేస్తుండు. ఏదో అలా స్టప్ కోసం అయితే చికెన్ తెచ్చేసుకున్నాం.
రెడీ. కారం ఇద్దామా అన్న?
వేద్దాం వేద్దాం కొంచెం, కానీ
కొన్ని నీళ్ళు పోద్దామా?
నీ వద్దాం ఆగు కొంచెం ఉడకని.
లేదు, అదే పోతాం.
ఏ అదో మొత్తం ఖలీజ్ అవుతుంది.
పెట్టు. పొద్దున పొద్దున చికెన్
వేరే
కలిపోతాం.
అటై జై అవ్వా.
కానీ కానీ
కానీ హైలైట్ అవుతుంది తెలుసా మీకు ఒకటి, మనం ఎక్కువ వండింది మంచిది కాదు.
ఏడున్నావు?
తక్కువ వండింది మంచిగా.
ఏడున్నావు? పోయినా పనికి? మా మదన్న ఎవరితోటి
సూపర్ కానీ అయితే
ఏ పని పోకుండా తొమ్మిది పిల్లలు రెండు కట్టేద్దామని
వీడియో
నేనే ఇచ్చాడు.
వాళ్ళు అంగన్నారు.
సరే.
చలో కానీ
ఓకే డన్.
చిన్న టేస్ట్ చేయ ఒకసారి.
ఏం చేస్తావు ఒకసారి?
అంటే కొంచెం బాగా పొయ్యిలో వేసిన.
సూపర్ కిరాకున్నారు.
రైట్.
Okay scene.
నాకు స్నాప్ సాయి ఫోన్.
సో గాయ్స్, ఇంతటితో మన వీడియోని అయితే ముగిస్తున్నాం. మరిన్ని ఇలాంటి క్రేజీ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.